హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
సింహాచలం పుణ్యక్షేత్రంలో జ్ఞాన విజ్ఞాన కేంద్రం ఏర్పాటుకు స్థలం కేటాయించాలంటూ సీఎం నారా చంద్రబాబు నాయుడు అలానే రాష్ట్ర మంత్రులను కలిసి ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ వారు వినతి పత్రం అందజేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన డాబా గార్డెన్స్లోని Vizag journalist forum press club నందు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని సేవా కేంద్రాల తరపు నుంచి కూడా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది. మా గౌరవనీయులైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు విశేషంగా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం సంస్థ వారు మన విశాఖపట్నంలోని సింహాచల పుణ్యక్షేత్రంలో, దిగువ పుణ్యక్షేత్రంలో లక్షలాది మంది భక్తుల యొక్క సందర్శనార్థం ఒక సైన్స్ అండ్ స్పిరిచువల్ జ్ఞాన విజ్ఞానంతో కూడినటువంటి అన్ని వయసుల వాళ్ళకి కూడా ఒక ఆధ్యాత్మిక సంగ్రహాలయం అనగా ఒక స్పిరిచువల్ మ్యూజియంని నిర్మించాలనేటువంటి శుభ సంకల్పం. దాని తర్వాత పక్కనే భక్తులందరికీ కూడా సౌలభ్యం కోసం వాళ్ళందరి యొక్క ప్రథమ చికిత్స కోసం ఏమైనా లక్షలాది మంది భక్తులు దర్శనార్థం వచ్చినప్పుడు వాళ్ళకి అనుకూలంగా ప్రథమ చికిత్స కోసం చిన్న ఎవర్ హెల్దీ హాస్పిటల్ అని చిన్న రెండు గదులతోటి ప్రథమ చికిత్స కోసం అరేంజ్ చేయడానికి, ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నామండి. ఈ స్పిరిచువల్ మ్యూజియంని ఆబాల గోపాలం అన్ని వయసుల వాళ్ళు కూడా దర్శించాలి. అందులో మన సింహాద్రపన్న పుణ్యక్షేత్రం ప్రాంగణంలో ఈ మ్యూజియం రావడం అనేది మన విశాఖపట్నం వాళ్ళకే కాదు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే కాదు, మొత్తం మన భారతదేశానికి ఒక గర్వకారణం. కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, మరి కార్యాలయాల్లో కూడా ఈ మత్తు పదార్థాలకి చాలా అలవాటు పడిపోయారు. ముఖ్యంగా మన విశాఖపట్నంలో కొన్ని కాలేజెస్, స్కూల్స్ కూడా ఈ మత్తు పానీయాల వలయంలో చిక్కుకుని ఉన్నారు. పిల్లలు డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఆ తర్వాత గంజాయి సేకరిస్తున్నారు, ఇక మద్యపానం చెప్పనక్కర్లేదు. ఈ వీటి యొక్క ఈ మహమ్మారి, ఈ రోగం పట్టుకుని పిల్లలందరూ కూడా నిర్వీర్యం చెందుతున్నారు. కాబట్టి విశాఖపట్నంలో ఒక మంచి సైంటిఫిక్ రీతిలో ఒక ఈ యొక్క సంగ్రహాల నిర్మాణం నిర్మాణం చేయడం ద్వారా ఒక కొన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడం ద్వారా పిల్లల్లో అవేర్నెస్ కలుగుతుంది. ఈరోజు కేవలం పాఠ్యాంశాలు పాఠ్యపుస్తకాలకు మాత్రమే పరిమితం అయిపోతున్నాయి. పిల్లలకు ఓ ఎక్స్కర్షన్ అని లేకపోతే ఒక ఎగ్జిబిషన్స్కి తీసుకువెళ్ళడం అనేది, మన పుణ్యక్షేత్రాలు దర్శింపజేయడం అనేది చాలా అరుదైపోయింది. చదువుల భారం రోజు రోజుకి పెరిగిపోతుంది. అలాగే మన స్కూల్కి పంపించినటువంటి పిల్లలు, కాలేజీలకి, యూనివర్సిటీకి వెళ్ళిన పిల్లల పైన తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకుంటున్నారు, ఎంతో ధనాన్ని వెచ్చించి పిల్లలు చదివిస్తున్నారు. కానీ ఎక్కడైతే వాళ్ళ క్యారెక్టర్ పాడవ్వాలో అక్కడే అది పాడవడం, ఎక్కడైతే క్యారెక్టర్ బాగుపడాలో అక్కడే క్యారెక్టర్ పాడుపడ పాడై వాళ్ళు బయటకు వస్తున్నారు. మరి దీనివలన క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతుంది, మన అందరికీ తెలిసిన విషయమే. మద్యపానం, ఈ బీడీ, సిగరెట్, తంబాకే కాకుండా నషీల పదార్థాలు తీసుకోవడం వలన ఎక్కువలో ఎక్కువ యువత, మన యువతని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మనకి. దీని కారణంగా కూడా మనం ఈ యొక్క ఎగ్జిబిషన్ని మనం నిర్మాణం చేయాలనేటువంటి శుభ సంకల్పం ఉందండి. దీనికోసం మనం గత సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున మన గౌరవనీయమైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి, మన చీఫ్ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగిందండి. ఒక నివేదన పత్రం ఇచ్చాము. ఆ తర్వాత నిన్న అంటే మొన్న మూడవ తారీఖున మేము వెళ్ళి క్యాబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత ఒక సుమారుగా ఒక పద్నాలుగు మంది మంత్రుల్ని కలిసండి. అందరికీ కూడా ఈ రెవెన్యూకి లేదా ఈ భూమికి సంబంధించినటువంటి వాళ్ళకే కాకుండా మిగతా తదితర శాఖల అమాత్యులకి కూడా, మంత్రివర్యులు కూడా ఈ నివేదన పత్రాన్ని ఇచ్చి మీ దృష్టిలో కూడా మేము ఈ మ్యూజియం గురించి తీసుకొస్తున్నామండి, త్వరలో మీ అందరి యొక్క నిర్ణయం తెలిపి మాకు ఒక సింహాచలం పుణ్యక్షేత్రం కింద భాగంలో కనీసం ఒక వెయ్యి గజాలైనా సరే మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. అలాగే ఈవేళ మన విశాఖపట్నానికి గౌరవనీయమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు విచ్చేస్తున్నారు. వారిని కూడా రేపు కలిసి మళ్ళా ఇంకొక రిప్రజెంటేటివ్ లెటర్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామండి. ఈ యొక్క సమాచారాన్ని మీ అందరికీ తెలియచేయడం కోసమే ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పత్రికా విలేకరులు, మీ యొక్క మీడియా వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఎక్కువగా మద్దతు ఇచ్చి మన విశాఖపట్నంలో సింహాచల పుణ్యక్షేత్రంలో ఈ బ్రహ్మకుమారిస్ ద్వారా నిర్మించేటువంటి ఈ యొక్క ఇవ్వాలని మేము మీ అందరికీ కూడా ఆకాంక్షించాలని కోరుతూ ఉన్నానండి. మనం నిన్ననో మననో మన పేపర్లో చూసాం, అమరావతిలో పది ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఆ యొక్క విషయాలు కూడా మన పేపర్లో వచ్చింది. కాబట్టి మన వైజాగ్లో ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక స్పిరిచువల్ సంగ్రహాలయం నిర్మించడం వల్ల ఇంకొంచెం అవేర్నెస్ అనేది, అలాగే ప్రతి ఒక్కరిలో కూడా కొంత జాగరూకత జాగృత అనేది కలగడం జరుగుతుంది, స్పిరిచువల్ అవేర్నెస్ వస్తుంది. దీన్ని కారణంగా దీన్ని ఉద్దేశించే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.